ఢిల్లీ పీఠానికి యూపీ తీర్పే కీలకం అనే కోణంలో ఒక వార్త వచ్చింది. యూపీ అనేది దేశంలో అతిపెద్ద రాష్ట్రం, అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్న రాష్ట్రం కాబట్టి ఈ రాష్ట్రంలో ఎక్కువ స్థానాలు ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీకే జాతీయ స్థాయిలో మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందని కోణంలో ఒక స్టోరీ వచ్చింది. దీనికి ప్రధాన కారణం మళ్ళీ బీజేపీ వస్తుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా భారీ స్థానంలో బీజేపీ గెలుచుకుంది. అయితే దీనికి తోడు మరోసారి రెండోసారి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా యోగి ఆదిత్యనాథ్ ఎంపికైన క్రమంలో బంపర్ మెజార్టీతో, భారీ మెజార్టీతో ఎంపిక కావడంతో పాటు మంచి సుపరిపాలన అందించడంతో ఆ రాష్ట్ర ప్రజల కీర్తి పొందడం జరుగుతుంది యోగి ఆదిత్యనాథ్. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో బీజేపీ ఎక్కువ స్థానాలు గెలుచుకుని ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టేందుకు మెరుగైన అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకసారి వార్త మనం గమనిస్తే, అయితే ఢిల్లీ పీఠంలో జెండా ఎగరాల ఏ పార్టీ జాతీయ స్థాయిలో అధికారాన్ని చేపట్టాలని ఖచ్చితంగా యూపీలో ఉత్తరప్రదేశ్లో అత్యధిక స్థానాలను గెలవాల్సిందే. దానికి సంబంధించిన వార్త, ఎవరు గెలిచే అవకాశం ఉంది ఏంటి అనే కోణంలో ఒకసారి మనం గమనిస్తే, ఢిల్లీ పీఠానికి యూపీ తీర్పే కీలకం. ఏదైనా లక్ష్యం సాధించాలంటే అందుకు తగ్గట్టు ప్రణాళికలు రూపొందించుకోవడమే విజేతల లక్ష్యం. ఈ సూత్రం రాజకీయాలకు కూడా వర్తిస్తుంది. దేశానికి గుండెకాయ లాంటి పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో రాబోయే లోక్సభ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తేనే ఢిల్లీ పీఠం దక్కుతుంది. ఈ సత్యం తెలిసిన ప్రధాన రాజకీయ పార్టీలు కొడితే కుంభస్థలాన్ని కొట్టాలంటూ ఆ రాష్ట్రంపై ప్రత్యేక దృష్టి సారించాయి. 403 అసెంబ్లీ, 80 లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్ కేంద్రంలో అధికారానికి ఎప్పుడూ సోపానమే. స్వాతంత్ర అనంతరం దేశ ప్రధానమంత్రులుగా 14 మంది సేవలందించాక అందులో 9 మంది యూపీకి ప్రాతినిధ్యం వహించిన ఎంపీలే కావడం విశేషం. ఇది దేశ రాజకీయాల్లో ఆ రాష్ట్ర ప్రాధాన్యతను తెలియజేస్తుంది. ఇక యూపీలో అధికారంలో ఉన్న బీజేపీ మరోసారి అధిక స్థానాల గెలుపుపై ధీమాగా ఉంది. ఆ రాష్ట్రానికి ఆ పార్టీకి అడ్డుకట్ట వేయాలనే లక్ష్యంగా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి ముందుకు సాగుతుంది. కేంద్రంలో 2014లో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2017, 2022 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయడంకా మోగించింది. 2009 పార్లమెంట్ ఎన్నికల్లో 10 స్థానాల్లో గెలిచిన బీజేపీ 2014 ఎన్నికల్లో మాత్రం 71, 2019 ఎన్నికల్లో 62 ఎంపీ సీట్లను గెలుచుకుంది. దేశవ్యాప్తంగా 370కి పైగా స్థానాలపై దృష్టి పెట్టిన బీజేపీ ఈసారి యూపీలో 70 స్థానాలపై గురిపెట్టింది. ఎన్నికల బరిలో పీడీఏ ఫార్ములా. యూపీలో పీడీఏ పిచ్డే. వెనుకబడిన తరగతులు, దళితులు, అల్పసంఖ్యాక మైనార్టీల ఫార్ములాతో ఎన్నికల బరిలో దిగాలని ఇండియా కూటమి సిద్ధమైంది. ఈ సూత్రానికి అనుగుణంగా ఎస్పీ ఇటీవల ముగ్గురు రాజ్యసభ సభ్యులను ఎంపిక చేసింది. యాదవేతర ఓబీసీ సామాజిక వర్గంతో పాటు జాట్యేతర దళిత సామాజిక వర్గంలోని బీజేపీ ఆధిపత్యానికి అడ్డుకట్ట వేయడానికి ఇండియా కూటమి వ్యూహాలను రచిస్తుంది. ఈ వర్గాలలో ధరలు పెరుగుదల, నిరుద్యోగం వంటి అంశాలతో బీజేపీ పట్ల అసంతృప్తిగా ఉన్న వారిని బూత్ స్థాయిలో గుర్తించి వారికి చేరువవడానికి ఇండియా కూటమి ప్రయత్నిస్తుంది. రాష్ట్రంలో సోషల్ ఇంజనీరింగ్కు సంబంధించి సిఎఫ్డిఎస్ డేటా ప్రకారం 2022 అసెంబ్లీ ఎన్నికల్లో ముస్లిం యాదవ్ ఓట్లను గంపగుత్తగా పొందిన ఎస్పీ ఆ తర్వాత దళితులు, ఓబీసీ వర్గాలను ఆకర్షించడంలో విఫలమైంది. 2022 శాసనసభ ఎన్నికల సందర్భంగా పీపుల్స్ పల్స్ సంస్థ రాష్ట్రంలో పర్యటించినప్పుడు అసెంబ్లీకి సమాజ్వాదీ పార్టీ నేతృత్వంలోని మహాగఠ్ బంధన్కు ఓటు వేస్తామని, 2024 లోక్సభ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్కే ఓటు వేస్తామని చెప్పడంతో ఇక్కడ ప్రస్తావించాల్సిన అంశం చెప్పడం ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం. ఈ పరిణామంతో ముస్లింలు దూరమైతే భవిష్యత్తులో తమ ఉనికే ప్రమాదమని ఎస్పీ కంగారు పడుతుంది. మరోవైపు ముస్లిం దళిత కాంబినేషన్లో బీఎస్పీ ఎక్కువగా ముస్లిం అభ్యర్థులను లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దింపనుందని ప్రచారం మైనార్టీ ఓట్ల చీలికపై ఇండియా కూటమి ఆందోళన చెందుతుంది. ఇక బీజేపీ రామ్ రోటీ జాతీయత నినాదం. ఉత్తరప్రదేశ్ రాజకీయాలు భావోద్వేగాలతో మత కుల సమీకరణలతో ఉంటాయి. బీజేపీ రామ్ రోటీ జాతీయత నినాదానికి ఇప్పటికే ప్రజల్లో ఆదరణ ఉంది. యాదవ్ ముస్లిం వర్గాలలో పట్టుపై ధీమాగా ఉన్న ఇండియా కూటమి ఓబీసీలలో బలం కోసం ప్రయత్నిస్తుంది. ఈ సామాజిక వర్గాల్లో బీజేపీని బలహీనపరచడం అంత సులభం కాదు. దళితులలో ఆదరణ ఉన్న బీఎస్పీ రాష్ట్రంలో ఉనికి కోల్పోతున్నా ఆ స్థానాన్ని ఇండియా కూటమి భర్తీ చేస్తేనే సానుకూల ఫలితాలు ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రెండు వర్గాలు కాంగ్రెస్ను ఆదరించకపోవడం, ఎస్పీని విశ్వసించకపోవడం ఇండియా కూటమికి యూపీలో ప్రతికూలంగా మారనున్నాయి. ఆర్థికంగా సామాజికంగా బలమైన అభ్యర్థులను ఎంపిక చేసుకుంటేనే రాష్ట్రంలో బీజేపీకి అత్యధిక స్థానాలు రాకుండా అడ్డుకట్ట వేయడంలో ఇండియా కూటమి సఫలమవుతుంది. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ వెతుక్కోవాలన్నట్లు యూపీలో గత వైభవం కోసం కాంగ్రెస్ రాష్ట్రంలో పట్టు కోల్పోతే రాజకీయ మనుగడకే ప్రమాదమనే భయంతో ఎస్పీ సర్వశక్తులను కూడగట్టుకుని బరిలోకి దిగుతున్నాయి. అయోధ్య రామాలయ నిర్మాణంతో పాటు ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం యోగి ఆదిత్యనాథ్ నాయకత్వంలో మరోసారి యూపీలో మేమే అనే విశ్వాసంతో బీజేపీ ధీమాగా ఉంది. కేంద్రంలో అధికారం కట్టబెట్టడంలో కీలక పాత్ర పోషించే ఉత్తరప్రదేశ్ ప్రజలు 2024 లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీని ఆదరిస్తారో వేచి చూడాల్సిన సమయం. యూపీపై రాహుల్ నజర్. రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర రెండో దశ యూపీపై ప్రధాన దృష్టి సారించింది. బీజేపీ పాలనపై అసంతృప్తిగా ఉన్న వర్గాలను చేరదీసేలా భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో రాష్ట్రంలో 11 రోజుల పాటు 1000 కిలోమీటర్లకు పైగా ప్రధాన నియోజకవర్గాల మీదుగా సాగేలా యాత్రను రూపొందించారు. యాత్రలో రాహుల్ గాంధీ యూపీ సీఎం యోగి ప్రభుత్వం వైఫల్యాలను ఎండగడుతున్నారు. సామాజిక వివక్ష, నిరుద్యోగ సమస్యలను ప్రస్తావిస్తూ యువతకు చేరువయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. కాంగ్రెస్ ప్రధాన ఎజెండా ఆయన కుల గణనను ప్రస్తావిస్తున్నారు. జోడో యాత్రలో కాంగ్రెస్తో పాటు ఎస్పీ కార్యకర్తలు కూడా భారీగా పాల్గొనడంతో ఉత్సాహంగా ఉన్న Rahul Gandhi police constable, RO, ARO ఉద్యోగ పరీక్షల్లో పేపర్ లీక్ అంశాన్ని లేవనెత్తుతూ యోగి సర్కారును ఇరుకున పెడుతున్నారు. 2022 అసెంబ్లీ ఎన్నికల గణాంకాలను పరిశీలిస్తే అఖిలేష్ యాదవ్ నేతృత్వంలోని మహాగఠబంధన్ కూటమితో పాటు కాంగ్రెస్కు వచ్చిన ఓట్లను కలిపితే దాదాపు 39% వచ్చాయి. అంటే సుమారు 30 ఎంపీ స్థానాల్లో ఇండియా కూటమి ఆధిక్యత కనిపిస్తుంది. అయితే ఓట్ల శాతం సీట్లుగా మారుతాయని ఖచ్చితంగా చెప్పలేం. 2014 లోక్సభ ఎన్నికల్లో యూపీలో దాదాపు 20% ఓట్లు పొందిన బీఎస్పీ అప్పుడు ఒక్క సీటు కూడా సాధించలేకపోవడం ఇక్కడ గమనార్హం. ఇండియా కూటమి 127 అసెంబ్లీ స్థానాలను కలిగి ఉంది. ఈ లెక్కన రాష్ట్రంలో కూటమి 25 స్థానాల్లో, ఎన్డీఏ 55 స్థానాల్లో ఆధిపత్యంలో ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీతో జతకట్టిన అప్నాదళ్, నిషాద్ పార్టీలతో పాటు ఇప్పుడు ఎస్పీ, ఆర్ఎల్డి గతంలో మహాగఠబంధన్తో ఉండేవి కూడా ఎన్డీఏలో ఉన్నాయి. ఈ పరిణామాలతో రాష్ట్రంలోని కూటముల బలాబలాలు ఎప్పటికప్పుడు మారుతున్నాయి. యూపీలో పట్టు కోల్పోయిన కాంగ్రెస్. ఉత్తరప్రదేశ్లోని 90వ దశకం వరకు ఆధిపత్యం కొనసాగించిన కాంగ్రెస్ పార్టీ అయోధ్య రామాలయం మండల కమిషన్ అంశాలతో ఆ రాష్ట్రంలో పట్టు కోల్పోయింది. గాంధీ కుటుంబానికి గట్టు పట్టున్న అమేథీలో గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఓడిపోవడం ఆ పార్టీ ఉనికికే ప్రమాదం ఏర్పడిందని చెప్పడానికి నిదర్శనం. 2017 అసెంబ్లీ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీతో పొత్తు పెట్టుకుని 114 స్థానాల్లో పోటీ చేసి 7 సీట్లు సాధించిన కాంగ్రెస్ 2022లో ఒంటరిగా పోటీ చేసి 2 స్థానాలకి పరిమితమైంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి 2009లో 21 స్థానాలు, 2014లో 2 స్థానాలు, 2019లో 1 స్థానం గెలిచింది. రాష్ట్రంలో రోజురోజుకు పార్టీ పరిస్థితి దిగజారుతున్న దశలో జీవన్మరణ సమస్యగా మారిన 2024 లోక్సభ ఎన్నికల్లో యూపీలో మెరుగైన స్థానాలు సాధించాలని కాంగ్రెస్ భావిస్తుంది. బీజేపీకి అడ్డుకట్ట వేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ రాష్ట్రంలో ప్రధాన పార్టీ అయిన సమాజ్వాదీ పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలో దిగుతుంది. బీజేపీ ఏకఛత్రాధిపత్యానికి అడ్డుకట్ట వేయాలనే లక్ష్యంగా ఏర్పడిన ఇండియా కూటమిలో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు సీట్ల సర్దుబాటుపై సిగపట్లే పట్టాయి. 3 నెలల క్రితం జరిగిన మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఒంటెత్తు పోకడలతో కూటమి ధర్మాన్ని విస్మరించిందని ఒంటరిగా పోటీ చేసిన ఎస్పీ పార్లమెంట్ ఎన్నికల్లో యూపీలో కాంగ్రెస్కు 10 సీట్లే ఇస్తామని భీష్మించింది. ఈ నేపథ్యంలో పలు జాతీయ సంస్థలు నిర్వహించిన సర్వేలలో యూపీలో మరోమారు బీజేపీ అధిక స్థానాలు సాధించనుందనే వార్తలతో రెండు పార్టీలు మెట్టు దిగి సయోధ్య కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం సమాజ్వాదీ పార్టీ 62, కాంగ్రెస్ 17 స్థానాల్లో, మరో చోట ఆజాద్ సమాజ్ పార్టీ జతకట్టి బరిలోకి దిగనున్నాయి. అంటే ఇక్కడ ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అనేది లేనే లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది.